Hey hi guys, welcome back to Crazy Keerthi vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాలిడేస్ కూడా అయిపో వచ్చేసినాయి కదండి. మేమైతే sankranti పండగని ఇలా జరుపుకున్నామండి. sankranti స్పెషల్ చక్రాలండి ఇది. మేమైతే మా సైడ్ చక్రాలు అని అంటాము. మరి మీ సైడ్ ఏమని పిలుస్తారో? కొంతమంది అయితే కారపూస అంటారు, బట్ మా సైడ్ అయితే మేము చక్రాలు అని పిలుస్తామండి. మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసేసారు కదా, పుల్లల పొయ్యి మీద చక్కగా చేసుకుంటున్నాము. ఫ్యామిలీ అంతా కలిసి అలాగ పిండి వంటలు వండుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే కదా అండి. చూసారు కదా, చాలామంది వరకు గన్ మిషన్స్ ఉంటాయి కదండి, అవి వాడుతూ ఉంటారు చక్రాలకి. కానీ ఇలాగ ఇనుప వాటితో చేస్తుంది. అది వచ్చేసి ఎప్పుడుదోనండి మా ఫ్యామిలీ, మా అమ్మమ్మ వాళ్ళ కాలంలోది. అది ఇప్పుడు దాకా మేము అది అలా కాపాడుకుంటూ యూజ్ చేసుకుంటూ వస్తున్నాము. చక్రాలు కూడా బాగా వస్తాయండి, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా లోపల కూడా బాగా ఉడుకుతుంది. చూసేసారు కదా మేము ఎలా చేసుకుంటున్నామో. మీరేమేమి పిండి వంటలు వండారో మీ ఇళ్ళల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మా ఇంట్లో పండగ అయితే ఇలాగ అయిపోయింది. చూసేసారు కదా ఎంత క్రిస్పీగా అసలు మంచి కలర్లో వచ్చాయి పప్పలు. ఇంకా వ్లాగ్స్ కూడా పెట్టానండి ఛానల్లో. ఇంకా చెక్కలు, ఇంకా అసలు పండగను మేము ఎలా జరుపుకున్నాము అనేసి కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ అని మేము చేస్తాము. ఆ వ్లాగ్స్ నేను ఛానల్లో పెట్టిన, ఒకసారి విజిట్ చేయని వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి మా ఇంటి ముందున్న టొమాటో చెట్టు అండి. చూసారు కదా ఎంత బాగుందో, ఫ్లవరింగ్ కూడా చాలా వచ్చింది. ఇది వచ్చేసి మా బడ్డీగాడు, కానీ పద్దాకి ఇంట్లో మాత్రం ఉండడు, బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది వచ్చేసి ములక్కాయ చెట్టు అండి, మా ఇంటి పక్కన ఉంటుంది, మా చుట్టాలది అది కూడా. ఇంక ఇలా నాకు ఇలాగ పల్లెటూరు వాతావరణం అంటే చాలా ఇష్టం అండి. చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు, ఆ కొంగలు ఎగరడము చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి చెట్లు అండి, కరివేపాకు చెట్లు, ఉసిరికాయ చెట్లు, వంకాయ చెట్లు. ఇది వచ్చేసి ములక్కాయ చెట్లు. చెట్టు నిండా అసలు భలే కాయలు అయితే కాసినాయి. అది ఇంకా కోతకు రాలేదు, కొయ్యాలనుకుంటా మరి. మా అమ్మమ్మ వాళ్ళదేనండి అది కూడా. చూసారు కదా గోరింటాకు చెట్లు, జామకాయ చెట్లు అసలు ఎంత బాగుందో అసలు. నాకు ఇలా ఫార్మింగ్ అంటే కూడా చాలా ఇష్టము. ఇంకా మన వీడియోస్లో కూడా ఉంటాయండి, చూడండి ఒకసారి. షార్ట్స్ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి కొత్తిమీర చెట్టు అని నాకైతే ముద్దుగా అనిపించింది, సో దాన్ని తీసాను అనమాట. మనం పెట్టిన చెట్లు భలే వస్తే అసలు మనకి చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది కదండి. ఇంకా నాకు అలాగా ఇంక వెళ్ళిపోతున్నాను. ఇది వచ్చేసి మా చిన్నత్త, మా మేనత్త అండి. మా చిన్న మేనత్త వాళ్ళ ఇంటి ముందు ముగ్గేది, వాళ్ళు ఇలా వేశారు. నెక్స్ట్ ఇంక నేను రోడ్డు మీదకి వెళ్ళిపోతే ఇది వచ్చేసి మా పెద్ద మేనత్త వాళ్ళ ఇల్లు. ఇంక ఇలాగ రోడ్డు మీదకి వచ్చేసాను. ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయండి, ములక్కాయ చెట్లు. చూసారు కదా, దానికి కూడా బాగా వచ్చినాయి కాయలు. ఇంక ఇదంతా చెట్లు ఉంటాయండి, జిల్లేడు చెట్లు అలాగా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం వంట దగ్గరికి వచ్చేసాము. నేనైతే చూసారు కదా మనకి ఎలా వస్తున్నాయో, అసలు భలేగా వచ్చినాయి అసలు.
మనం మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి, మనకు పొగ అయితే రాదు. కొంచెం ఊదుకుంటూ ఉంటే కనుక మంట మీదే మనం చేసుకోవచ్చు. ఇంకా అలా ఎప్పటికప్పుడు మనం ఆ గిద్దెల్ని, చక్రాల గిద్దెలు అంటారు, వాటిని మనం తడి చేసుకుంటూ పెట్టుకుంటూ ఉంటే లోపల స్ట్రక్ అవ్వకుండా మనకి ఈజీగా అనేది మనం వత్తినప్పుడు వచ్చేస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా దానికి వాటర్ అప్లై చేసుకుంటూ ఆ గిద్దెలకు సరిపోయేటట్టుగా మనం పిండిని అనేది దాని లోపల పెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంక ఇలా మా పెద్ద మేనత్త అండి వేస్తున్నారు చక్రాలు. ఇంకా ఇలా ఎంజాయ్ చేసేసాము. ఇంకా మీరు ఎలా ఎంజాయ్ చేసారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఒకసారి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. చూసారు కదా. ఇంకా అలాగా ఇది వచ్చేసి మరి ఎంత పిండో నాకు తెలియదండి ఎగ్జాక్ట్గా. ఇంకా నేను వెళ్ళేసరికి కొంచెం మధ్యలో ఉన్నారు. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా ఇలా వ్లాగ్ అనేది తీసాను, నాకు నచ్చి బాగున్నాయి అని చెప్పి. చూసారు కదా. ఇంక ఇలాగా ఈరోజు ఏమేమి వంటకాలు వండారండి, ఇంకేంటి స్పెషల్స్. ఇంకా చాలామంది చాలా రకాల రకాలు వండుకుంటారు, కానీ మా ఇంట్లో వచ్చేసి మేము ఎక్కువగా తినేది ఇగోండి చక్రాలు. చెక్కల వ్లాగ్ వచ్చేసి మొత్తం అండి స్టార్టింగ్ నుంచి నేను అసలు ఎలాగ ప్రాసెస్ అనేది ఎండింగ్ వరకు నేను వీడియో తీస్తూనే ఉన్నాను. చూడండి, అసలు ఒక్కసారి నా స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి అండి, తప్పనిసరిగా మీకు నచ్చిద్ది. ఒకసారి నా స్టైల్లో చూడండి, చాలా క్రిస్పీగా, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా అసలు చిన్నపిల్లలకి ఎలా నచ్చుతాయి అసలు భలేగా అలా చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఈ విధంగా మా పండుగనైతే ఇలా జరుపుకున్నాము. చాలామంది వరకు వండుతూ ఉంటారు చాలా రకాలు, బట్ మేమైతే ఈసారి 2-3 రకాలు మాత్రమే వండాము. కానీ అవే సరిపోతాయండి. చాలాసేపు చేస్తూనే ఉన్నాము. ఎప్పుడో మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే ఈవినింగ్ చాలాసేపు అయిందండి. పిండి వంటలు అంటే అంతే ఉంటుంది కదా మనకి, పనులు కనపడవు, కానీ చేస్తే మాత్రం ఇంకా టైం సరిపోదు అసలు. ఏంటి కొద్దిగా పిండిలాగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు నేను యాడ్ అయిపోయానండి. ఇంకా అత్తయ్య ఒకటే చేసుకున్నారని చెప్పేసి నేను కూడా తనకి హెల్ప్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోయి కూర్చున్నాను పెద్ద పానకంలో పుడకలాగా. ఏదో సామెత ఉంది కదండి, పానకంలో పుడకలాగా ఎదురు రాకు ఏదో అంటారు కదా, ఇంకా అలాగా ఆ టైప్లో ఇంక నేను కూడా వెళ్ళేసి ఇంకా అత్తయ్యకి హెల్ప్ చేసేసాను. ఇంకా అందరం తింటామండి ఆ పప్పులు అనేది, ఇంకా అందరం కలిసి చేసుకుంటానే కదా ఆ సందడి వేరు కదండి. ఇంకా వీడియో వచ్చేసి ఇప్పుడు దాకా నేను తీసానని చెప్పేసి నేను వెళ్ళిపోయానని చెప్పేసి మా అమ్మ తీశారు. ఇంకా ఎంజాయ్ చేసేసాము. ఇంకా అలాగా ఒక పక్కన పొయ్యి మీద వంట వండుతూనే ఉన్నారు, ఇంకా ఇటు పక్కన వేసి తింటూనే ఉన్నాము. మనకి ఇంకా ఆగదు కదా, తినబుద్ధి అవుతూ ఉంటుంది.
ఇంక ఇలాగ హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు వచ్చిన విధానంలో నాకు వేయడం రాదు. ఇంకా నేను వేసిన గారెలు వీడియో పెట్టానండి, ఒకసారి చూడండి. నేను అంటే పుల్లల పొయ్యి మీద మ్యాక్సిమం వంట చేయను, నాకైతే భయము. ఇంకా ఆ రోజు sankranti రోజున వచ్చేసి నేను గారెలు వేసాను పుల్లల పొయ్యి మీద, భలే వచ్చినాయండి. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేసాను, ఒకసారి చూడండి. ఇంకా ఆ విధంగా చేసుకుంటూ ఉన్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాకు వేయడం రాదు కాబట్టి ఇంకా అత్తయ్యకి హెల్ప్ చేద్దామని చెప్పేసి ఇంకా అత్తయ్య వేస్తున్నారు, నేను వచ్చేసి తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలా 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 చేసుకుంటూ వచ్చామన్నమాట. అదేమో <laughs> పుల్లలు అడ్జస్ట్ చేస్తూ ఉన్నారు అప్పుడు అత్తయ్య. కొంచెం మంట వస్తే, ఎక్కువ మంట ఉండకూడదండి, మరి తక్కువ మంట ఉండకూడదు. ఎక్కువ మంట వచ్చేసింది అనుకోండి కళాయిలోకి వచ్చే ప్రమాదం ఉంది, తక్కువ వస్తేనేమో ఆయిల్ పీల్చేసిద్ది అనేసి ఉంటుంది. ఇంక మనం కరెక్ట్ ఫ్లేమ్లో మనం పెట్టుకోవాలి అది పుల్లలు అనేది. ఇంకా అలాగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకుంటూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఆయిల్ మిక్స్ చేస్తారు, ఆయిల్ అడుగుకెళ్ళిపోయిందని. సరేనండి, ఇంతే మన వీడియో. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you all.